Good morning friends. ఈరోజు మా ఇంట్లో వేడివేడిగా ఇడ్లీ. ఇంట్లో ఎందుకు చేయించానంటే ఈ మధ్య మా ఆవిడకి ఆరోగ్యం బాగాలేక బయట తెస్తున్నానండి. దానికి చాలామంది మా యూట్యూబ్లో సబ్స్క్రైబర్స్ కూడా ఏమంటారంటే, మీరు విచ్చలవిడిగా డబ్బు ఖర్చు పెడుతున్నారు, ఇంట్లో చేసుకోవచ్చు కదా అని అంటున్నారు. విచ్చలవిడిగా డబ్బు ఖర్చు పెట్టడం కాదండి, ఇంట్లో చేస్తే తాలింపు వాసనలు మా ఆవిడకి పడదు. ఆ పడని కారణంగా ఏమవుతుందంటే హాస్పిటల్ ఖర్చులు ఎక్కువ అవుతున్నాయి. అందువల్ల ఇంట్లో చేయించట్లేదు, అందుకు బయటికి తెస్తున్నాం. కావాలని ఎవరు ఖర్చు పెట్టుకోరు కదండి సంపాదన లేకుండా డబ్బు. ఇడ్లీ తింటే రోజు ఇడ్లీ అంటారు, కిచడి పరోటా బిర్యానీ తింటే మీకు డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి అంటారు. అసలు నాకు అర్థం కాదు ఏంటంటే మన సంపాదనతో మనం బతుకుతుంటే ఇన్ని లెక్కలు ఇన్ని ప్రశ్నలు వేస్తారు ఎందుకు నాకు అర్థం కావట్లే. ఒకడు వచ్చి మీ సంపాదన ఎంత అంటాడు, ఒకడు వచ్చి మీరు పేదవాళ్ళు కదా అంటారు, ఒకడు వచ్చి మీకు ఏసీ ఉంది కదా మీరు, ఇన్ని క్వశ్చన్లు ఎందుకు? మిమ్మల్ని ఏమైనా సహాయం అడిగామా? కొన్ని డబ్బులు ఏమని అడిగామా? హెల్ప్ చేయమన్నామా? ఎందుకు మరి ఇన్ని క్వశ్చన్లు? మాకే ఎలా నచ్చితే అలా జీవిస్తాము. ఒకరిని అడగనంతకాలం మన స్వతంత్రంగా జీవించే హక్కు, రైట్స్ మనకు ఉన్నాయండి. ఎప్పుడైతే ఒకరిని చేయి చాపుతామో ఆ రోజే మన స్వతంత్రం మొత్తం కోల్పోయింది. కొంతమంది గిఫ్ట్ల రూపంలో డబ్బులు ఇస్తారు, కానీ అక్కడి నుంచి వాళ్ళు మనల్ని కంట్రోల్ చేయాలనుకుంటారు. నేను అనేది ఏంటంటే వద్దు వద్దు అనే కొంత గిఫ్ట్లు ఇచ్చేది, గిఫ్ట్లు ఇచ్చిన తర్వాత కంట్రోల్ చేయాలని చూస్తారు. అది తప్పే కదా, మనం అడగం కదా ఎవరిని. అందుకని నేను చెప్పేది ఏంటంటే ఎవరి దగ్గర ఏది తీసుకోవద్దు, తీసుకుంటే మనం వాళ్ళ లొంగి ఉండాలి. స్వతంత్రంగా బతకాలంటే ఎవరి సహాయాన్ని ఆశించొద్దు. మన కష్టంతో మనం బతికితే దాంట్లో తృప్తి, ఆనందం ఉంటుంది. ఇడ్లీ తింటామా, దోశ తింటామా, బిర్యానీ తింటామా, పరోటా తింటామా, ఇది కాదు ప్రశ్న. ఎవరి లైఫ్ వాళ్ళది. ఒకరు ఆస్తులు సంపాదించు కోసం పోరాడతారు, ఒకరు వచ్చేసి సమాజంలో పోటీ పడి బతుకుతుంటారు, ఒకరు వచ్చి భక్తిభావంతో జీవిస్తుంటారు, ఇంకొకరు వచ్చి మా జీవితం ఇంతేలే, ఉన్నదాంతో సంతోషంగా బతుకుతాం, ఎంత పరిగెత్తిన ఉపయోగం లేదు, మాలాంటి వాళ్ళు ఇలా తృప్తిగా జీవించడానికి ప్రయత్నం చేస్తుంటే మా ఎమ్మడి పడి మమ్మల్ని బాధ పెట్టే విధంగా మాట్లాడుతూ ఉంటారు. ఎవరిని సహాయం అడిగినప్పుడు ఎందుకు ఉచిత సలహాలు ఇస్తారు? పది రూపాయలు సహాయం చేయలేని వాళ్ళు ఉచిత సలహాలు ఇవ్వమంటే వందల సలహాలు ఇస్తారు. అందుకని అనవసరంగా అడగకుండా ఎవరు సలహాలు ఇవ్వకండి ముందు ప్లీజ్. ఎందుకంటే మీకు ఇస్తే మీరు తట్టుకోలేరు కదా. ఇది ఎవరిని ఉద్దేశించి కాదు, జనరల్గా చెప్తున్నా. లోకంలో జరిగే సలహాలు ఇవ్వమంటే ఎంతోమంది వస్తారు, సహాయం చేయమంటే మా వాళ్ళ కదా మొక్కసారి చేస్తారు. ఇంకా అంత మాత్రానికి ఎందుకు సలహాలు ఇవ్వటం? Bye friends.
సరే కానీ ఇవాళ ఇడ్లీ ఎట్లా చెప్పు.
ఇడ్లీ బాగానే ఉండే, కానీ నాకు పరోటా తినాలనుకున్నా, కానీ ఇంట్లో ఇడ్లీ చేసేది కాబట్టి ఇష్టం తింటున్నా.
<chuckles> అంతే.
అది బాయ్.
బాయ్ అండి.